నెక్స్ట్ ఇంకొక దళం, మేము అందరం కలిసి ఒక సమావేశం ఏర్పడేసినాం.
హ్మ్. ఓకే.
ఏర్పడేసినాక వాళ్ళు ఏం చేశారంటే, ఎందుకంటే విప్లవ సమస్యలు ఒకే లక్ష్యం కోసం పోరాటం చేస్తున్నాయి, ఏది పేద ప్రజల కోసం పోరాటం చేస్తున్నాయి. కానీ మనం కొట్లాడుకోవడం అనేది మూడో వ్యక్తికి శత్రువుకు మనం అదైపోతుంది.
హ్మ్.
కలుసుకొని మాట్లాడదామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడిక్కడ ఒక దళ సభ్యుడు వేయండి ఇది కలుసుకోవడానికి కోసం పోతే మాట్లాడిన చేసాను అంటే ఇందులో ఒక నాయకుడిని దొరకబట్టి చంపాలని చెప్పి పోలీసుల ఆలోచన, అది మన సారీ పీపుల్స్ వారి ఆలోచన.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాంటి టైంలో నాయకుడు పోలే, వాళ్ళే మా మా వాళ్ళే మా టీం దగ్గరికి వచ్చేసి కాల్పులు చేశారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నా జీవితంలో పీపుల్స్ వరకు నాకు ఫైరింగ్ మాకు ఫైరింగ్ జరగడం నేను అది మొట్టమొదటిసారి చూసి అదే ఫస్ట్ టైం.
అదే ఫస్ట్ టైమ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నాగరాజు బాను అంటే నాగరాజు అనే ఆయన పీపుల్స్ వారు మిలిటెంట్, కానీ జనశక్తి పార్టీకి మిలిటెంట్గా మాకు మళ్ళీ సహకరించడం జరిగింది.
హ్మ్. మీకు ఆ! హ్మ్.
నాగరాజు అని బాను అని చెప్పేసి తను పాటలు పాడతాడు, మంచి గాయకుడు.
హ్మ్.
తనను పీపుల్స్ వారు పార్టీ మా మీద ఫైరింగ్ జరిగిన తర్వాత మన కొన్ని తుపాకులు విని కొన్ని బ్యాగులు తీసుకున్నాం, తుపాకులు తీసుకున్నాం.
హ్మ్.
ఎందుకంటే మేము పోలీసులు అనుకున్నాం, వీళ్ళు మా మనం కలుసుకొని మాట్లాడుతూ అనుకున్న సందర్భంలో వీళ్ళు సడన్లో అటాక్ చేస్తారని మేము అనుకోలేదు.
ఆహా! ఆ! హ్మ్. అనుకోలేదు. హ్మ్.